పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒంగోలు నగరాన్ని వణుకు పుట్టించిన అంకసాల రంగ అంకసాల రంగ రౌడీ షీటర్గా ఎందుకు మారాడు? రౌడీ షీటర్గా అంకసాల రంగ పడ్డ ఇబ్బందులు, ఎదుర్కొన్న సమస్యలు ఏంటి? అప్పటి జిల్లా ఎస్పీ అంకసాల రంగాను నగర బహిష్కరణ ఎందుకు చేశారు? జిల్లా ఎస్పీ అంకసాల రంగా నువ్వు జిల్లాలో కనపడితే కాల్చివేస్తాను అన్న సందర్భంలో జిల్లా విడిచిపోవాల్సినటువంటి పరిస్థితులు. ఇప్పటికి అంకసాల రంగా డాన్ అయిపోయాడు.
కొంచెం పేరు దానంత అది కాదు, కాస్త గుర్తింపు వచ్చేసరికి ఇదే కాస్త బాగుందని అనిపించింది.
ఏదరారు బాబు మీరు మంచి నమ్మిన బొంట అంటగా పోయి కొట్టురు అంటే కొడతావా? మీకు అనిపించలే మీ మనస్సాక్షికి రేపు మన జీవితం కూడా ఇదే కదా, ఇవాళ మనం వెళ్తున్నాం, రేపు ఇంకొకరు మన మీదకి ఇదే విధంగా వస్తాడన్న ఆలోచన మీకు అసలు అప్పుడు కలగలేదా? మనం చంపుతున్నారని అయ్యో ప్రాణం అని మీకు అనిపించదు అసలు?
అది.
అంత కసి ఉండి అవతల వ్యక్తి మీద మీకు. ప్రస్తుతం అంకసాల రంగ ఎలాంటి జీవితం గడుపుతున్నారు? ఇలాంటి ఆసక్తికర విషయాలు ఆయన మాటల్లోనే ఈ గురువారం మీ P nine లో.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.